అదే మనం జల్ల బీరపిందులు, ఇది పాలినేషన్ అయిపోయినట్టుంది. ఇగోండి ఇక్కడ మనకి ఇప్పుడు రెడీగా ఉంది. అవునవును, సెలవుకి వచ్చిందన్నా అందుకని. ఈ టైంలో మనం ఇప్పుడు వేసింది మన పిల్లలు తింటారు. హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మా ఊరు వెళ్ళామండి. ఇక్కడ మా ఊరు దగ్గర చాలా చలిగా ఉందండి. ఇప్పుడు మేము అయితే తెల్లవారుజామునే లేవగానే చక్కగా చలిమంట అయితే వేసేసుకున్నామండి. అక్కడ పక్కన ఎండిపోయిన పుల్లలు కర్రలు అన్నీ చాలా ఉన్నాయన్నమాట. సో అక్కడైతే ఒక మంట వేసుకొని చక్కగా ప్రకృతిని ఆస్వాదిస్తూ తెల్లవారుజామునే ఈ విధంగా చలిమంట కాసుకుంటే ఆ చలిలో చాలా బాగుంటుంది కదండి. బాగా చలిగా ఉందండి ఇంకా మా ఊర్లో అయితే. సో ఈ విధంగా మేము ఉదయాన్నే లేవగానే ఇలా చేసాము. అయితే ఇక్కడ మన పొలం దగ్గరికి వెళ్దామని చెప్పి కొంచెం తొందరగా లేచామండి. అయితే 5 అయింది. 5 అయినా కూడా చాలా చీకటిగా ఉందండి. ఒక గంట అటు ఇటు తిరుగుతూ ఈ చలిమంట కాచుకుంటూ టీ పెట్టుకొని అప్పుడు మనం పొలంలోకి వెళ్దామని చెప్పి బయలుదేరుతున్నాం. అయితే పొలంలో అప్పుడు నేను మీకు విత్తనాలు వేసి చూపించాను కదండి. ఆ పాదులైతే కొంచెం ఎదిగే ఉంటాయని నా ఉద్దేశం. కొంచెం అప్పుడే మనకి చిన్న పూత కూడా వచ్చింది కదండి. సో అందుకని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆ పాదులకి కొంచెం ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. అది మొక్కలకి స్ప్రే చేద్దామని చెప్పి స్టార్ట్ అయ్యామండి. కొంచెం బ్రష్ అది చేసుకుని బయలుదేరాం. కొంచెం చేలోకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బనానాతోని పపయాతో చేసిన ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అని ఒక బాటిల్ తెచ్చి ఊర్లో ఉంచానండి. అది వడగట్టుకొని మనం ఈ 2 లీటర్స్ వాటర్ బాటిల్ ఉంది కదా, అందులో నేను వేసేస్తున్నాను ఒక కప్పు ఫర్మెంటెడ్ జ్యూసు. ఇది మనం మొక్కలకి స్ప్రే చేద్దామండి. మొక్కలకి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ చాలా బాగా వర్క్ చేస్తుందండి. చాలా అది దానికి ఇష్టం అనమాట. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అనేది ఒక జ్యూస్ టైప్లో మొక్కలు చక్కగా రిసీవ్ చేసుకుంటాయి. అది ఇవ్వడం వల్ల పూత కాపు వచ్చినప్పుడు మనకి ఈ వెజిటబుల్స్ గ్రోత్ అనేది బాగుంటుందండి. అందుకనైతే నేను ప్రతిసారి కూడా మన గార్డెన్లోనే చాలా చక్కగా ఇస్తూ ఉంటాను. ఇంకా ఎక్కడ కూడా ఇద్దామని చెప్పి ఇదైతే నేను తయారు చేసి ఇగోండి ఇలా వడగట్టేసుకొని ఆ పల్ప్ ఉంది కదా, అది కూడా మొక్కల మొదల్లో మనం వేసేసుకోవచ్చు. సో ఇదైతే తీసుకొని మనం ఇప్పుడు చేలోకి వెళ్దాం పదండి. మరి మొక్కలు ఎలా ఉన్నాయో ఫస్ట్ అయితే మనం చూసుకుందామా. ఇది నేను స్ప్రే బాటిల్కి క్యాప్ అనేది కొనేసానండి, ఇక్కడ ఉంచేద్దామని చెప్పి. పదండి.
మొక్కలు ఎలాగున్నాయో చూసే ముందు కొంచెం టీ తాగేద్దామండి. ఈ క్లైమేట్లో కూర్చొని టీ తాగితే బాగుంటుందని చెప్పి అక్కడి నుంచి చేసి తెచ్చుకున్నాం. తీసుకోండి. ఇలా ఫామ్ హౌస్లో కొంచెం సేపు మనం మార్నింగ్ అలాగా గడిపితే మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. నెక్స్ట్ అలాగా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి.
క్యాపిట్స్ రాసుకో.
అంటే ఇంట్లో ఉండి ఉండి ఇలా బయటికి నేచర్ కొంచెం అలా చూడడానికి వస్తే చాలండి, ఎక్కడికి వెళ్ళవసరం లేదు, యోగాలు అవసరం లేదు అనిపిస్తుంది నాకు. ఇలా చూస్తే చాలా అనిపిస్తుంది. దీని క్యాప్ ఇదే కదా. రండి ఇప్పుడు ఒకసారి మనం పొలం అంతా చూద్దామండి. ఇక్కడ మనం అప్పుడు మొక్కలు వేసాం కదా, ఎంతవరకు అవి బతికాయో. మల్బరీస్ వేసాము, నెక్స్ట్ ఏమో దుంపలు నాటాము. కానీ తర్వాత చాలా పని చేయించారు మా బావగారు. అయితే నేను వేసిన మొక్కలు కొన్ని పోయాయి, ఎందుకంటే అది తప్పలేదు, అది చేయక తప్పలేదు. ఎందుకంటే వాటరింగ్ అండి, వాటరింగ్ ముఖ్యం కాబట్టి మడుల్లాగా కట్టారు, అంటే జస్ట్ కాలువల్లాగా తీసారనమాట. మీకు చూపిస్తాము చూడండి. అది జస్ట్ అలా గొయ్యలు తవ్వేటప్పుడు మనం వేసిన చిన్న చిన్న ఏంటివి క్యారెట్ వేసాను కదా, క్యారెట్ పాదులే పోయాయి అనుకుంటున్నాను, అవి కనిపించలేదు. ఎందుకంటే తవ్వారు బాగా, తవ్వడం వల్ల మనకి అవసరం లేండి, వాటర్ వెళ్ళాలి మెయిన్. అయితే ఇప్పుడు మనం చూద్దాం, చూసే ముందు మొక్కలు ఎలా ఉన్నాయో చూసే ముందు నేనైతే టర్టిల్ వైన్ తెచ్చానండి. టర్టిల్ వైన్ ఎందుకు తెచ్చాను అంటే అక్కడ నుంచి మనం గార్డెన్లోంచి తీసేసిన తర్వాత అప్పుడు ఈ టర్టిల్ వైన్ని ఇదంతా కూడా వేద్దాము, కొంచెం పచ్చగా కనిపిస్తుంది, గడ్డి వచ్చేస్తుంది కదా, దానికి బదులుగా ఇది ఉంటే బెస్ట్ అని నాకు అనిపించిందండి. చూద్దాము. ఇప్పుడైతే ఫస్ట్ నేను ఇది ఒక చెట్టు దగ్గర దీన్ని బాగా ఎక్స్పాండ్ చేయాలి కదా, దీన్ని బతికించాలి ఫస్ట్. టర్టిల్ వైన్ బాగా రావాలంటే ఫస్ట్ ఇక్కడ మనం కొబ్బరి చెట్టు దగ్గర వేసేద్దామండి ఫస్ట్ ఇలాగా. అంటే దీనికి ఏమీ తవ్వనవసరం లేదు కూడానండి, జస్ట్ ఇలా మనం జల్లేస్తే చాలు, అదే వచ్చేసరికి చక్కగా బతికేస్తుంది. మీకు చూపిస్తాను, మా ఇంటి దగ్గర కొబ్బరి చెట్ల దగ్గర కూడా వేసాను, అక్కడ ఎలా బ్రతికిందో మీకు చూపిస్తాను. ఇది ఇలా జస్ట్ మనం ఇలా వేసేస్తామా, వచ్చేసరికి చక్కగా ఎంత బాగా గ్రీన్గా బతికేస్తుందండి. ముందు దీన్ని ఇలా స్ప్రెడ్ చేసి ఇదంతా బాగా వచ్చి ఇలా చేశాక మడంతా కూడా వేద్దాం మొత్తం ఈ ప్లేస్లో, ఓకేనా?
ఇదిగోండి ఇవి కొబ్బరి చెట్లు ఇంటి దగ్గర, ఇంటి ముందు అనమాట. ఇక్కడ చూడండి టర్టిల్ వైన్ ఎంత బాగా వచ్చిందో, చాలా గ్రీనిష్గా గుబ్బురుగా పెరుగుతుంది. అందుకని ఇక్కడ పొలంలో వేద్దామని చెప్పి తెచ్చానండి. ఇదిగోండి చూడండి, రెండు కొబ్బరి చెట్లకి చాలా చక్కగా వచ్చాయి గ్రీనిష్గా.
వేసాము కదండి మల్బరీస్, ఇదిగోండి చిగురు పెట్టేసింది. ఇదిగోండి చిగురు చూడండి ఎంత బాగా చిగురు వచ్చిందో. మల్బరీస్ రెండు వేసాం, మీకు చూపిస్తాను. పెద్ద చెట్లు ఎలాగా తెలుసు కదా మీకు, 2-3 సార్లు చూపించాను, అవి బాగానే ఉన్నాయి వాటర్ యాపిల్ అవిని. అక్కడ వేసాను చూడండి మల్బరీ. ఇదిగోండి ఇది కూడా చిగురు పెట్టింది, బాలే వచ్చిందండి. మన గార్డెన్లో మల్బరీ మొక్క మన పొలంలో పండేస్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకేముంది, మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసరికి మనకి ఫ్రూట్స్ వచ్చేస్తాయి అనమాట. మల్బరీస్ చాలా ఈజీగా తొందరగా గ్రో అయిపోతుందండి, చాలా ఈజీగా ఫ్రూట్స్ కూడా వచ్చేస్తుంటాయి. చాలా స్వీట్ ఉంటుంది కదా, అందరికీ చక్కగా వచ్చిన వాళ్ళందరికీ పెట్టచ్చు ఇక్కడ అయితే, నాకు అలా అనిపించింది, బాగా ఎదుగుతాయి. నెక్స్ట్ ఏమో మనం ఈ ఎర్రదుంపలు వేసాం కదండి, ఎక్కడో వేసాము. కాకపోతే ఇదిగో మీకు తవ్వించానని చెప్పారు కదా, తవ్వారండి మొత్తం గట్టుల కోసం, వాటర్ వెళ్ళడం కోసం. అందుకనే మనకి ఇక్కడ ఇవన్నీ తవ్వడంలోనే మొత్తం మిస్ అయిపోయింది. ఇక్కడ వేసాము, మరి అది ఏమైనా ఒకవేళ బతికితే బయటకు వస్తుంది మొక్క. ఇవైతే వేస్ట్ అయ్యాయేమో, మళ్ళీ తెద్దాంలేండి, ఉన్నాయి గార్డెన్లో. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ మనం ఇగో బీరపాదులు ఫ్లవరింగ్ వచ్చి మనకి బీరకాయలు కూడా పిందులు వచ్చేస్తున్నాయండి. ఇగో బీర పిందులు, ఇది పాలినేషన్ అయిపోయినట్టుంది. ఇగోండి ఇక్కడ మనకి ఇప్పుడు రెడీగా ఉంది పాలినేషన్కి, చేద్దాము. ఇగోండి మనకి ఫ్రెష్దే తీసుకోవాలి, ఎందుకంటే పాలినేషన్ చేసేటప్పుడు మనకి ఆకు ఈ పువ్వు అనేది మేల్ ఫ్లవర్తో, అంటే ఇక్కడ పంట పొలాల్లో చేయనవసరం లేదు, బీస్ ఎక్కువగా వస్తుంటాయండి. కానీ వచ్చాం కదా, ఎలాగో ఫ్లవర్ అయితే ఓపెన్ అయి ఉంది, అందుకని పాలినేషన్ చేశాను. ఇది కూడా అవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఇలా పైకి ఎక్కుతుంది, ఇది పిందే. ఇదిగోండి పాలినేషన్ అయిపోయి అవ్వబట్టి ఇంత కొంచెం లావ్ అయింది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇదిగోండి, ఇదొకటి. చీమలు కూడా చేసేస్తుంటాయండి పాలినేషన్. ఇది ఒకటి. ఇకన్నీ పిందులేనండి, స్టార్ట్ అయింది, ఇలా పాదు పైకి ఎక్కుతుంది. ఓకే, ఇది ఇక్కడ ఇలా ఉంది ఈ మొక్క. ఇప్పుడు ఇంకో దగ్గర చూద్దామండి. మూడు రెండు వేసాం. ఇవి కొంచెం పెద్దవి అయితే అప్పుడు పాకించడానికి బాగుంటుంది, అందాకలో ఇలా ఉంచుదాంలేండి. నెక్స్ట్ ఇంకో దగ్గర చూద్దాము. ఇక్కడ అన్నీ పోయాయండి, చెప్పాను కదా, ఇదంతా తీసేశారు, తవ్వడం వల్ల పోయింది. ఇక్కడ ఉంటుంది, చాలా బురదగా ఉంది, సరే ఇటు నుంచి వెళ్దాం. ఓకే, ఇది ఎవరు పెట్టారండి, పెట్టినట్టున్నారు పందిరి పాకడం కోసం. జస్ట్ ఇది మన దోశలు వేసామండి, ఇక్కడ దోశ పాదు వేసాం. కాకపోతే ఫ్లవరింగ్ ఉంది కానీ ఇంకా ఫ్రూటింగ్ అది రాలేదు.
పాకుతున్నాయి అంతే, బాగానే వస్తున్నాయి. చూద్దాం. ఇగో ఇదొకటి బీర, మన నేతి బీర అనుకుంటానండి ఈ ఆకు. ఇదైతే ఓ పైకి వెళ్ళిపోయిందండి, చెట్టు పైకి ఎక్కిపోతుంది. సపోటా చెట్టుకండి ఇది. సపోటాకాయలు చూడండి, చాలా స్వీట్గా ఉంటాయండి ఇవి. ఈ సపోటాకాయలు మా మామయ్య గారు అప్పుడు వేసినవి, ఇప్పుడు చక్కగా మనం తింటున్నాం ఈ టైంలో. మనం ఇప్పుడు వేసింది మన పిల్లలు తింటారు అంతే కదా. జనరేషన్ జనరేషన్ అలా మనం అందించుకుంటూ వెళ్ళిపోవడం, మనం నేర్పించడం అనమాట పిల్లలకి. మేము చేసామని మామయ్య గారు మాకు నేర్పించారు, మేము చేసి మా పిల్లలకి నేర్పించినట్టు చెయ్యాలి అలా అనమాట. ఇదంతా ఒక మంచి పద్ధతి కదండి, మనం అంతలు మనం పండించుకోవడం, మనంతలు మనమే మొక్కలు వేసుకొని వాటి యొక్క అనుభూతి పొందడం చక్కగా. ఇక్కడ ఒకటి వేసాం, ఇదంతా తవ్వడంలో చాలా వరకు మిస్ అవుతున్నాయి, మొక్కలు మిస్ అయిపోయి చాలా బురదలో పడిపోయి చూసారండి. ఇదంతా కూడా జస్ట్ ఎక్కించేద్దాం. ఇది ఇలా నీటిలో ఉంచకూడదండి, బురదలో ఉంటే ఏమవుతుందంటే మొక్క బతకదు. ఇదంతా అసలు ఆల్రెడీగా బీరపిందులు వచ్చేస్తున్నాయి, కానీ బురదలో ఉండిపోవడం వల్ల పాడయ్యాయి. చూద్దాం. ఓకే, ఇప్పుడు మనకి స్ప్రే చేద్దామండి. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ మొక్కలకి ఇలాంటప్పుడు ఇస్తే మంచిది కదా, బీరపాదులకి. ఇంటి దగ్గర తయారు చేశానండి ఇది, ఇక్కడ కోసం ఒక బాటిల్ ఇక్కడ ఉంచేద్దామని. అప్పుడప్పుడు మనం వచ్చినప్పుడు స్ప్రే చేస్తే సరిపోతుంది. మోయ్ చెట్టు లాగేస్తుంది. ఓకే అండి, ఇక్కడ అయింది. అది నిమ్మ మొక్క అండి, నిమ్మ మొక్క చిగురు పెడుతుంది. ఇప్పుడు మామిడి పూత కూడా వస్తుందండి. అవి కూడా ఇప్పుడు పిందెలు వస్తున్నాయి, అటువైపు ఉన్నాయి చిన్న చిన్న పిందెలు మీకు కనబడతాయి చెట్లకి. ఆ పూత రాలిపోకుండా ఉండాలంట అది. తర్వాత ఏమో మన పాదులు వేసుకున్నాం కదా, అవన్నీ బాగానే ఉన్నాయి ఇప్పటికైతే. ప్రస్తుతం నేను ఇక్కడికి వచ్చి చూసింది ఏంటంటే, మనం వేసిన తర్వాత బ్రతకడం, మళ్ళీ మన గార్డెన్లో లాగే కొంచెం పెద్ద ఆకులు రావడం, అలాగే పిందెలు రావడం. ఈ రోజు అయితే వేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. అప్పుడు వేసి వెళ్ళిపోయాము చక్కగా, ఇప్పుడైతే పిందెలతో రెడీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసరికి బీరకాయలు రావాలి, ఒక్కటన్నా బీరకాయ కొయ్యాలని నా కోరికండి ఇక్కడ. అందుకని బీరకాయో ఆనపకాయ ఏదో ఒకటి, అది ఆ హ్యాపీనెస్ అయితే నేను ఇక్కడ వచ్చాయి కదా, చూసారు కదా, పాలినేషన్ కూడా చేసాం.
చూద్దామండి, నెక్స్ట్ టైం బీరకాయ అన్నా కోసి ఇంటికి తీసుకెళ్దాము ఈసారి ఇక్కడి నుంచి. ఓకేనా? మరి వీడియో ఎలా ఉందండి? ఇలాగొచ్చి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ కూడా మొత్తం స్ప్రే చేశాను. వేసిన మల్బరీ మొక్కలు కూడా బాగానే బతికాయి. నెక్స్ట్ ఇంకా అలా అలా ప్లేస్ ఉంది కాబట్టి ఏదో ఒకటి వేస్తున్నాను అనమాట. ఖాళీగా ఉంచడం ఎందుకు, అది ఎదుగుతుంది కదా ఈ లోపు అని చెప్పి. ఓకే అండి, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మన ఫామ్లో మొక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి మీకు నచ్చితే కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి.